Hello friends, welcome to our channel. ఈరోజు మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ గురించి చెప్పుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రామరాజు కుటుంబం అంతా కూడా వెంకటేశ్వర స్వామి గుడికైతే వస్తారు. ఇక ఊళ్ళో వాళ్ళందరూ కూడా రామరాజుకి ఫోన్ చేసి ఫంక్షన్ హాల్ పేరు చెప్పమని అడుగుతారు. కానీ సమాధానం చెప్పలేని సిచ్యువేషన్లో ఉంటాడు రామరాజు. ఇక రామరాజు డౌట్తో భాగ్యంకి అయితే ఫోన్ చేస్తాడు. ఇక ఆవిడ గుళ్ళోకి రమ్మని చెప్తుంది. అందరూ కూడా గుళ్ళోకి వస్తారు. ఇక్కడ అక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు రామరాజు కుటుంబం. అప్పుడు మీరు ఫంక్షన్ హాల్లో గ్రాండ్గా చేస్తామని చెప్పారు కదా, మరి ఇప్పుడేంటి ఇలా చేశారు అంటారు. అప్పుడు భాగ్యం, అన్నయ్య మా ఇంట్లో మొదటి పెళ్లి కాబట్టి మా అమ్మాయి నిశ్చితార్థాన్ని పెళ్లి రేంజ్లో గ్రాండ్గా చేద్దాం అనుకున్నామండి. ఫంక్షన్ హాల్ కూడా అడ్వాన్స్ కూడా ఇచ్చామండి. మా తరపున బంధువులందరూ కూడా మేము ఫంక్షన్ హాల్ పేరు చెప్పి ఎంగేజ్మెంట్కి రమ్మని చెప్పాం. కానీ మనం ఒకటి అనుకుంటే దేవుడు ఇంకొకటి చేసినట్టు నిన్న మీ పెద్దబ్బాయిని పోలీసు వాళ్ళు అరెస్ట్ చేశారు. ఓ రోజంతా కూడా స్టేషన్లో ఉంచుకున్నారు. ఇక ఈ విషయం ఊరందరికీ తెలిసింది. ఇప్పుడు ఎంగేజ్మెంట్కి వచ్చిన వాళ్ళందరూ కూడా మీ అబ్బాయిని అరెస్టు చేశారంటూ రకరకాల ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. అప్పుడు మన పరువు పోతుంది కదా, అందుకే ఇలాగే ఏర్పాటు చేశాం. మీకు నచ్చకపోతే చెప్పండి, మాకు పరువు పోయినా పర్వాలేదు, నిశ్చితార్థం మాత్రం గ్రాండ్గా జరగాలి అనుకుంటే మనం ఇప్పుడే ఫంక్షన్ హాల్కి వెళ్ళిపోదాం, ఎలాగో అడ్వాన్స్ కూడా ఇచ్చాం కదా అంటూ అబద్ధాలైతే చెప్తుంది. ఇక రామరాజుకు ఏం చెప్పాలో అర్థం కాదు. ఎందుకంటే బంధువులందరికీ నా పెద్ద కొడుకు నిశ్చితార్థం ఫంక్షన్ హాల్లో చాలా గ్రాండ్గా చేస్తున్నామంటూ చాలా గొప్పగా చెప్పుకున్నాడు. ఇప్పుడు వాళ్ళందరికీ ఏం చెప్పాలో ఎలా చెప్పాలో కూడా అర్థం కాదు. అందుకే సైలెంట్గా ఉండిపోతారు. అప్పుడు భాగ్యం, మీరు మౌనంగా ఉన్నారు అంటే మీకు ఇక్కడ ఇష్టం లేదని అర్థమవుతుంది. కార్లు ఎలాగో రెడీగా ఉన్నాయి, ఇక వెళ్దాం పదండి, పరువు పోతే పోని అంటూ తన మాటలతో రామరాజుని మరింత బాధ పెడుతుంది. ఇక రామరాజు తప్పనిసరి పరిస్థితుల్లో ఒప్పుకోక తప్పలేదు. ఇక నిశ్చితార్థానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. ఇరువురు కూడా తాంబూలాలు మార్చుకుంటారు. ఇక పంతులు గారు బట్టలు మార్చుకొని రమ్మని చెప్తాడు. ఇక చందు శ్రీవల్లి ఇద్దరు కూడా వెళ్ళిపోతారు. అప్పుడు వేదవతి ధీరజ్ని రామరాజు ఎంగేజ్మెంట్కి రావద్దని చెప్పాడు కాబట్టి ఆ మాటలు తలుచుకుంటూ ధీరజ్ గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఆ బాధను తట్టుకోలేక పక్కకు వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రామరాజు అక్కడికి వస్తాడు. ఏంటి బుజ్జమ్మ, ఓవైపు పెద్దోడి నిశ్చితార్థం జరుగుతూ ఉంటే నువ్విక్కడ ఉన్నావేంటి? అయినా సంతోషంగా ఉండాలి కానీ ఆ కళ్ళలో కన్నీళ్ళేంటి అంటాడు. అప్పుడు వేదవతి, ఈ కన్నీళ్ళకు మీరే కారణం అంటుంది. ఇక రామరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నేను కారణమా అంటాడు. అవునండి మీరే కారణం. పెద్దోడు నిశ్చితార్థం జరుగుతున్నప్పుడు ఆనందంగా ఉండాలని అంటున్నారు కదా, మరి నా చిన్న కొడుకు లేని చోట నేను ఆనందంగా ఎలా ఉండగలను, ఒక్కసారి ఆలోచించారా అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక రామరాజు, బుజ్జమ్మ వాళ్ళు ఎందుకు రావద్దని చెప్పానో నీకు ముందే చెప్పాను కదా అంటాడు. అప్పుడు వేదవతి, ఇవ్వండి వాళ్ళ అన్నదమ్ములకి ఒకరంటే ఒకరికి ప్రాణం, ఒకరిని విడిచి ఒకరు అస్సలు ఉండలేరు. అన్నయ్య నిశ్చితార్థానికి రానందుకు చిన్నోడు ఎంత బాధపడుతున్నాడో తెలుసా? అసలు పెద్దోడు కూడా మీ నిర్ణయానికి ఎదురు చెప్పలేక మౌనంగా ఉన్నాడే కానీ తమ్ముడు రానందుకు మనసులో వాడు చాలా బాధపడుతున్నాడండి. మరి ఇంతమందిని బాధ పెడుతున్నప్పుడు పెద్దోడు నిశ్చితార్థంలో సంతోషం ఎలా ఉంటుందండి? ఒక తల్లిగా నేను ఎలా సంతోషంగా ఉండగలను అంటూ చాలా బాధపడుతుంది. అప్పుడు రామరాజు, అన్నయ్య నిశ్చితార్థానికి తమ్ముడు రావద్దని చెప్పినందుకు నా మనసులో బాధ లేదనుకుంటున్నావా? కానీ వాడి కారణంగా ఈ నిశ్చితార్థం ఎక్కడ ఆగిపోతుందోనని భయంగా ఉంది. ఒకవేళ అదే జరిగితే పెద్దోడి పెళ్లి చేయడం చాలా కష్టం బుజ్జమ్మ. అటు వాళ్ళు ఇటు మనం భరించలేనంత బాధను మోయాలి. అందుకే నా మనసును రాయి చేసుకుని రావద్దని చెప్పాను. నువ్వు బాధపడి నన్ను బాధ పెట్టకు, అర్థం చేసుకో అంటూ రిక్వెస్ట్ చేసి వెళ్ళిపోతాడు. మరోవైపు ప్రేమ కూడా అదే సిచ్యువేషన్లో ఉంటుంది. ఇక ఒంటరిగా కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు నర్మద వచ్చి ఏ విషయం గురించి ఆలోచిస్తున్నావు ప్రేమ అంటుంది. అప్పుడు ప్రేమ మాత్రం నేను బాగానే ఉన్నాను అక్క అంటుంది. నర్మద మాత్రం నువ్వు చెప్పలేకపోయినా కూడా నువ్వెందుకు అలా ఉన్నావో నాకు తెలుసులే, ధీరజ్ గురించి నువ్వు ఆలోచిస్తున్నావు కదా అంటుంది. అవును అక్క, తన అన్నయ్య ఎంగేజ్మెంట్కి రానందుకు తను చాలా బాధపడుతూ ఉంటాడు కదా. ఫ్యామిలీ అందరూ హ్యాపీగా ఉన్నారు, కానీ తను మాత్రం ఇక్కడ లేడు. ఈ సంతోషాన్ని, ఇంత అందమైన జ్ఞాపకాన్ని తను మిస్ అయినందుకు బాధగా ఉంటుంది కదా అక్క అంటూ ధీరజ్ గురించి ఆలోచిస్తూ చాలా ఫీల్ అవుతుంది. అప్పుడు నర్మద, ప్రేమ నువ్వు ఒకటి గమనించావో లేదో కానీ నేను మాత్రం నీలో ఒక మార్పుని గమనించాను అంటుంది. ఇక ప్రేమ, నాలో మార్పేంటక్క అంటే అప్పుడు నర్మద, ఇంతకు ముందు ధీరజ్ అంటే నీకు అస్సలు పడేది కాదు. అతని పేరెత్తినా అతని ప్రస్తావన తెచ్చినా కూడా నువ్వు చిరాకు పడేదానివి. కానీ ఇప్పుడు ధీరజ్ బాధపడుతున్నాడని నువ్వు ఆలోచిస్తున్నావు, ధీరజ్ హ్యాపీనెస్ కోల్పోతున్నాడని ఫీల్ అవుతున్నావు. అంటే నీ మనసు మెల్లమెల్లగా కరుగుతుందిలే, ధీరజ్ వైపుకి మల్లుతుందిలే అంటూ సరదాగా ఆట పట్టిస్తుంది. ఇక ప్రేమ అదేం లేదక్క అంటుంది. అప్పుడు నర్మద, ప్రేమ నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కూడా నీ మెల్లో ఉన్న మూడు ముళ్ళ బంధమే ధీరజ్ గురించి ఆలోచించేలా చేస్తుంది, బాధపడేలా చేస్తుంది. ఆ బాధ పేరే ప్రేమ. నీకు కూడా ఈ విషయం తొందరలోనే అర్థమవుతుందిలే అంటూ తనకు చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరోవైపు చందుని రెడీ చేస్తాడు సాగర్. అక్కడ ముగ్గురికి కలిసి ఒకే రంగు షర్ట్స్ అయితే తీసుకుంటారు. వాటిని చూడగానే చందు చాలా ఫీల్ అయిపోతాడు. మన ముగ్గురు అన్నదమ్ములం ఒకే టైపు డ్రెస్ వేసుకోవాలి అనుకున్నాం. మన శరీరాలు వేరు కావచ్చు, కానీ మన ముగ్గురి ప్రాణాలు ఒక్కటేనని అందరికీ అర్థమయ్యేలా చెప్పాలి అనుకున్నాం. కానీ చిన్నోడు ఇక్కడికి రానందుకు చాలా బాధగా ఉంది అంటూ ఫీల్ అయిపోతాడు చందు. ఇక సాగర్ కూడా నాన్నకి చిన్నోడు మీద కోపం ఉందనుకున్నాను, కానీ నిశ్చితార్థానికి కూడా రావద్దనంత కోపం ఉంటుందని అనుకోలేదు అంటూ తను కూడా చాలా ఫీల్ అయిపోతాడు. ఇక అప్పుడే తిరుపతి అక్కడికి వస్తాడు. నిశ్చితార్థానికి టైం అవుతుంది, నిన్ను తీసుకురమ్మని చెప్పారు, పదాలుడు అంటాడు. కానీ వాళ్ళు మాత్రం సైలెంట్గా ఉంటారు. ఇక వాళ్ళ కళ్ళలో కన్నీళ్ళు చూసి ఏమైంది అల్లుడు, ఎంగేజ్మెంట్ అంటే ఆనందపడాలి, కానీ ఆ కన్నీళ్ళేంటి అంటాడు. అప్పుడు చందు చాలా బాధపడుతూ, మామ నాకు నిశ్చితార్థం జరుగుతున్నది అన్న ఆనందం కన్నా నా తమ్ముడు ఇక్కడ లేడు అన్న బాధ ఎక్కువగా ఉంది మామ అంటూ చాలా ఫీల్ అయిపోతాడు. ఇక తిరుపతి మాత్రం నాకు బాధగానే ఉంది అల్లుడు, కానీ మీ నాన్నగారి నిర్ణయాన్ని ఎవరు కాదంటారు? అయినా మీ ముగ్గురి అనుబంధాలను చూసిన ఆ దేవుడు ఖచ్చితంగా ఏదో ఒక విధంగా చిన్నోడిని ఇక్కడికి పంపేలా చేశాడు. నాకు ఆ నమ్మకం ఉంది అంటూ వాళ్ళకి ధైర్యం అయితే చెప్తాడు. మరోవైపు ధీరజ్ కూడా నాన్న అన్న మాటలన్నీ కూడా ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. అన్నయ్య, నీ ఎంగేజ్మెంట్లోనూ నీ పెళ్లిలోనూ నేను నీ పక్కన ఉండాలి. అసలు మా అన్నయ్య పెళ్లి జరుగుతుందని ఆనందంతో నేను డ్యాన్స్ చేయాలి. నీ సంతోషాన్ని నేను కల్లారా చూడాలి. కానీ నేను ఏం పాపం చేశానని ఆ దేవుడు నాకు ఈ సంతోషాన్ని దూరం చేశాడో నాకు అర్థం కావట్లేదు అంటూ చాలా ఫీల్ అయిపోతాడు. ఇక అప్పుడే అక్కడికి ప్లాంట్ ఓనర్ వస్తాడు. వెంకటేశ్వర స్వామి గుళ్ళో ఫంక్షన్ జరుగుతుందట, అక్కడికి కొన్ని వాటర్ క్యాన్లు కావాలట, నువ్వు తీసుకెళ్ళు అంటూ ధీరజ్ కదే చెప్తాడు. ఇక దేవుడు నిర్ణయించినట్టుగానే ధీరజ్ వాళ్ళ అన్నయ్య ఎంగేజ్మెంట్కి అయితే వెళ్తున్నాడండి. మరి రేపటి వీడియోలో భాగ్యం ఏం చేస్తుంది అనేది తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.